అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నాగరాజు. ప్రపంచ కార్మికుల దినోత్సవమైన మేడే సందర్భంగా అసలు మన భారతదేశంలో ఎంతమంది కార్మికులు ఉన్నారు, ప్రైవేట్ సెక్టర్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ప్రభుత్వ సెక్టర్లో ఎంతమంది పనిచేస్తున్నారు? అయితే ఈ యొక్క ఏదైతే మనం గమనించట్లయితే మాత్రం ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేట్ సెక్టర్లో ఎక్కడ కార్మిక వర్గం, అదేవిధంగా ఏదైతే మనకి కాంట్రాక్ట్ లేబర్ అనేది ఎక్కువ ఎక్కడ అంటే ప్రభుత్వ రంగంలో ఉందో ప్రైవేట్ రంగంలో ఉన్నదో కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, మన భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, అదేవిధంగా సర్వీసు, ఈ ఏదైతే వస్తువులు తయారు చేయడం, అదేవిధంగా డయాఫ్రామ్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్ని తయారు చేసే ఆ తయారీ పరిశ్రమ, అదేవిధంగా సర్వీసు, ఈ రెండింటిలో కలిపి మన భారతదేశంలో 50 కోట్ల మంది పైగా ఎంప్లాయీస్ ఉన్నారు. మన భారతదేశంలో ఎంప్లాయీస్, తయారీ పరిశ్రమ, సర్వీసు ఈ రెండు కలిపి 50 కోట్ల మంది ఉన్నారు మన భారతదేశంలో. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే central government employees, state government employees కలిపి 2,70,00,000 మంది నుంచి 3 కోట్ల వరకు ఉన్నారు మన భారతదేశంలో. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో గమనించట్లయితే మాత్రం ప్రైవేట్ రంగంలో 85% మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీసే ఉన్నారంట. ప్రైవేట్ సెక్టర్లో, ప్రైవేట్ రంగంలో మన భారతదేశంలో 85% మంది ఈ యొక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉన్నారు. అంటే కేవలం 15% మంది మాత్రమే రెగ్యులర్ ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్, మిగతా 85% మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీసే. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కోసం కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ అనేది 1970లో, కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ అనేది 1970లో తీసుకురావడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సమానంగా ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళకి రావాల్సిన ఈఎస్ఐ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, శాలరీస్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే వాళ్ళకి స్కేల్ ఇస్తున్నారో ఇదే పని ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా పనిచేస్తారు కాబట్టి పర్మనెంట్ ఎంప్లాయీస్తో సమానంగా వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క 1970 కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ అనేది రావడం జరిగింది, తీసుకురావడం జరిగింది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం అసలు కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ఇక్కడ వర్కౌట్ అవడం లేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ లేబర్ అనేది పూర్తిగా వైలెన్స్ అయింది, పొల్యూషన్ అయిందని మనం చెప్పుకోవచ్చు, పొల్యూట్ అయిపోయింది. ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ అనేది 244 డేస్ వర్కింగ్ చేస్తే పర్మనెంట్ చేయాలి, 244 డేస్ వర్కింగ్ చేస్తే పర్మనెంట్ చేయాలి. లేదా అలా కాకుండా 1 ఇయర్ ప్రొఫెషన్ ట్రైనింగ్ పీరియడ్, లేదా 1 ఇయర్ ప్రొఫెషన్ పీరియడ్, లేదా 1 ఇయర్ పర్మనెంట్, అంటే ఈ 3 సంవత్సరాల లోపు ఖచ్చితంగా ఏ వ్యక్తినైనా, ఏ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయినా సరే కనీసం 3 సంవత్సరాల లోపు పర్మనెంట్ చేయాలి. అలా కాకుండా ఈ ప్రభుత్వ రంగంలో కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు, 15 సంవత్సరాల నుంచి, 18 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాలు కూడా పనిచేసిన వాళ్ళు, ఈ ప్రభుత్వ రంగంలో పనిచేసిన వాళ్ళు, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో కూడా ఇన్ని సంవత్సరాలు అంటే 15, 18, 22 సంవత్సరాలు కూడా ఈ కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్నారు. ప్రైవేట్ రంగంలో 85% మంది కాంట్రాక్ట్ లేబర్గానే పనిచేయడం అంటే ఈ 15% మాత్రమే రెగ్యులర్ ఎంప్లాయీస్. ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టం అనేది ఎంత రకంగా పొల్యూట్ అయిపోయిందని మనం ఏదైతే ఈ చట్టం యొక్క ఉద్దేశం అనేది దుర్వినియోగం జరుగుతుంది. కాంట్రాక్ట్ లేబర్ కోసం తీసుకొచ్చిన ఈ చట్టం కాంట్రాక్ట్ లేబర్నే పర్మనెంట్ ఎంప్లాయీస్ని అణచివేసి, పర్మనెంట్ ఎంప్లాయీస్ని తీసివేసి కేవలం ఆ కాంట్రాక్ట్ లేబర్ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే 1 year 1 year 1 year 1 year అలాగా పెంచుకుంటూ ఏదైతే ఈ కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఏదైతే ఉందో వీళ్ళు పర్మనెంట్ చేయాల్సిన చట్ట ప్రకారం ఏవైతే ఉన్నాయో ఎవరిని కూడా పర్మనెంట్ చేయకుండా ఈ 244 days working days రాకుండా ఈ 1 ఇయర్లోని కనీసం ఒక 30 సెలవులు ఇవ్వడం, 1 ఇయర్లోని కనీసం ఒక 40 రోజులు బ్రేక్ ఇవ్వడం, ఈ బ్రేక్లో 244 వర్కింగ్ డేస్ లేదు కాబట్టి మళ్ళీ ఆ వ్యక్తిని అదే సంవత్సరంలో మళ్ళీ ట్రైనింగ్ పీరియడ్లో ఉంచుతారు. ఇలాగా ప్రభుత్వ రంగం ప్రైవేట్ రంగంలో కలిసి 15 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 22 సంవత్సరాలు కూడా ఈ కాంట్రాక్ట్ లేబర్ యొక్క ఏదైతే చట్టం ఉందో ఆ చట్టం దుర్వినియోగం పరుస్తూ ఈ కాంట్రాక్ట్ లేబర్ చట్టం ఏదైతే కార్మికుల కోసం కాంట్రాక్ట్ లేబర్ కోసం తీసుకొచ్చిన ఈ చట్టం ఉందో ఈ చట్టం దుర్వినియోగం అవుతుంది. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, ఈ కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా భారతదేశంలో రద్దు చేయాలి. కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఏదైతే కాంట్రాక్ట్ లేబర్ చట్టం ఉందో అది భారతదేశంలో పూర్తిగా దుర్వినియోగం అయిపోయింది. 1970 అంటే సుమారుగా 25 అంటే 30 55 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన ఈ చట్టం ఇప్పుడు చాలా ఘోరంగా గత 20 సంవత్సరాల నుంచి చాలా ఘోరాతి ఘోరంగా ఈ కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ అనేది పూర్తిగా దాని యొక్క రూపాంతరం అంటే దాని యొక్క ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం పక్కదారి పట్టింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టం ఏదైతే ఉందో నా యాక్ట్ 1970 అనేది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్ చట్టాన్ని ఖచ్చితంగా మొత్తం అంటే ఈ కాంట్రాక్ట్ కార్మిక వ్యవస్థ అనేది భారతదేశంలో లేకుండా చేయాలి. లేదంటే మాత్రం ఇంకా భవిష్యత్తులో కూడా 100కి 100% కాంట్రాక్ట్ ఎంప్లాయీసే ఈ ప్రైవేట్ సెక్టర్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే కాంట్రాక్ట్ కార్మిక చట్టం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన దేశంలో పొల్యూట్ అయిపోయింది, దాని యొక్క ఉద్దేశం అనేది పక్కదారి పట్టిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టం అనేది ఖచ్చితంగా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ మేడే సందర్భంగా మీకు కార్మికులకు సంబంధించిన చట్టాల మీద మేజర్, ఎందుకంటే 50 కోట్ల మంది ఓన్లీ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్నారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 3 కోట్ల మంది ఉన్నారు. ప్రైవేట్ రంగం సెక్టర్లో 80% మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. కేవలం 15% మంది రెగ్యులర్ ఎంప్లాయీస్. అంటే ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టం ఎందుకు తీసుకొచ్చారంటే ఒక కంపెనీకి లేదా ఒక సంస్థకి వాళ్ళు అనుకున్న స్థాయి కన్నా ప్రొడక్షన్ ఎక్కువ వచ్చినప్పుడు, వాళ్ళు అనుకున్న స్థాయి ఏదైతే ఉందో దానికి మించి ప్రొడక్షన్ వచ్చినప్పుడు అప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని నియమించుకుంటారు. అప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని నియమించుకొని ఆ పని అయ్యేంత వరకు వీళ్ళు ఉంచుకుంటారు. ఇది కాంట్రాక్ట్ కార్మికుల చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. అనుకున్న ఏదైతే ఆ కంపెనీ లేదా సంస్థకి ఆర్గనైజేషన్ సంబంధించిన ఆ కెపాసిటీకి మించి ఎప్పుడైతే వర్క్ వస్తుందో అప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసుకోవాలి. తీసుకుని వాళ్ళకి వీళ్ళందరూ కూడా వీళ్ళకి రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాలన్నీ ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఇలా వర్క్ వచ్చినప్పుడు ఏవైతే వాళ్ళని తీసుకొని ఆ వర్క్ చేయించాలి. అలా కాకుండా పర్మనెంట్ ఎంప్లాయీస్తో సమానంగా పర్మనెంట్ ఎంప్లాయీసే అవసరం లేకుండా పర్మనెంట్ ఎంప్లాయీసే ఉండకుండా మొత్తం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని మొత్తం తీసుకొచ్చారు. అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా రెగ్యులర్ అంటే ఈ యొక్క రెగ్యులర్ ఎంప్లాయీ అనేది ఇంకెవరు ఉండరు. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పెట్టుకుంటారు. వీళ్ళకి ఈఎస్ఐ కార్డులు పిఎఫ్లు ఉండవు. ఒకవేళ ఉన్నా సరే ఈ కంపెనీలో ఉండవు, ఇంకో కంపెనీ పేరు మీద ఇస్తారు. వీరికి ఏదైనా ప్రమాదం జరిగినా ఏదైనా జరిగినా సరే అది ఏదైతే మనకి లేబర్ డిపార్ట్మెంట్ కావచ్చు లేదా కోర్టుకి అప్రోచ్ అయినప్పుడు ఖచ్చితంగా అది మా కంపెనీలో లేదు, మా కంపెనీకి సంబంధం లేదు, వాళ్ళ ఐడి కార్డులు ఈఎస్ఐ కార్డులు మా దగ్గర లేవని చెప్పేస్తారు. ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టం అనేది చాలా దుర్వినియోగం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టం రద్దు చేయాల్సిందే. ఏదైతే ఈ కాంట్రాక్ట్ కార్మికుల కోసం తీసుకొచ్చిన ఈ చట్టం కాంట్రాక్ట్ కార్మికులు అణిచివేస్తుంది. అదేవిధంగా రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా ఇది నష్టం. అంటే కాంట్రాక్ట్ కార్మికులు తీసుకొచ్చే చట్టం 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 22 సంవత్సరాలు ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీగా పనిచేస్తే ఇంకా కాంట్రాక్ట్ కార్మిక చట్టం ఏ రకంగా ఉపయోగపడినట్టు? కాబట్టి ఏదైతే కాంట్రాక్ట్ కార్మిక చట్టం ఏదైతుందో పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. అదేవిధంగా దాని ఒక ఉద్దేశం, మంచి ఉద్దేశం కూడా పక్కదారి పట్టింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్ కార్మిక చట్టాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా 80% మంది, 80% ప్రైవేట్ సెక్టర్లో ఏ రకంగా కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తారు? కాబట్టి ఇవన్నీ అవసరాలు ఏదైతే మేడే సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈ కార్మికులకు సంబంధించిన అనేక అంశాలు, ఎందుకంటే కార్మికులకు సంబంధించిన అనేక అంశాల మీద పోరాటం చేశాను కాబట్టి నాకు ఇంత అవగాహన ఉంది. కాబట్టి ఈ అవగాహనతో మీకు అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ మేడే సందర్భంగా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. Thank you.